కళ్యాణ మండపం అయిపోయిందండి. వెళ్ళేదారిలో మా ఫ్రెండ్ ఉంటుందన్నమాట, తనని కూడా కలిసి వెళ్దామని అనుకుంటున్నాము. గూడెం తిరువూరు దగ్గర కంపలగూడెం. వచ్చిన రూట్ని మళ్ళీ ప్రయాణం. అయితే వచ్చేసామండి. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. తిరువూరులో మధురలో పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చాం. అందరికీ హాయ్ చెప్తుంది అనమాట తను. ఎందుకంటే అపార్ట్మెంట్ మొత్తం రూట్ చూపించకూడదు, అడ్రస్ అవి చెప్పకూడదు కాబట్టి సో నేను ఇంత మటుకే చూపించగలను.
అన్ని కలిపి మళ్ళీ మాట్లాడతా.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. తను అందరికీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్తుందండి, హాయ్ చెప్తుంది. వాళ్ళ దగ్గర నుంచి ఫ్రెండ్స్ అండి. నేను, లలిత, లైవ్లో వస్తుంది కదా లలిత, సుజాత, స్వరూప, ఇంకా చాలా మంది ఉన్నారు. ఖమ్మంలో ఉండే తను తిరువూరు వచ్చిందనమాట. నేను ఇవాళ మధుర పెళ్ళికి వస్తే ఇక్కడికి వచ్చాను వీళ్ళింటికి. సొంత ఇల్లు వదులుకొని అద్దె రావటం అంటే ఇదేనండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నానండి. మా ఫ్రెండ్ వాళ్ళ అక్క ఉంది రజిత అని, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వెళ్ళిపోతానమాట. బాయ్ అందరికీ. మా ఫ్రెండ్ రోజా కదండి, వాళ్ళ అక్క. మేము చిన్నప్పటి నుంచి పక్కన ఉండేవాళ్ళం కిష్టారంలో. అక్క వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా అక్క అయితే కొంచెం లావాలని కోరుకుంటున్నాను. బాగా రిసీవ్ చేసుకున్నారు, ఆనందంగా ఉంది. వీళ్ళు కూడా మా ఇంటికి వస్తే బాగుంటుంది. మా రజిత కావాలి బాబండి. ఎక్కడ నుండి? ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా నుంచి 5 సంవత్సరాలకు వచ్చాడు.
సబ్స్క్రైబర్స్ చెప్తున్నారు.
అత్తయ్య కనపడుతూనే ఉంటుంది.
మా అత్తయ్య
దగ్గరికి రా.
ఫోటో తీయొకటి మరి పెడితే తీయ ఆగుమది.
కారపూస పెట్టించింది మా ఫ్రెండ్.
వచ్చిందని నీకేదో వస్తుందన్ను.
హాయ్ చెప్తుంది చూడండి, హాయ్ హాయ్ అంటుంది.
ఎవరు చూస్తున్నారు?